Friends, welcome to our channel Telugu Muchata. ఇటు బుల్లితెరపైన అలాగే వెండితెరపై కూడా నటించి మెప్పించిన నటి హరిత అని చెప్పాలి. అలాగే బుల్లితెర నటుడు జాకీని పెళ్లి చేసుకుని ఎంతో సంతోషంగా ఉన్నారు. అలాగే హీరోయిన్ రవలి కూడా హరిత సోదరన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా హరిత ఇంట్లో ఒక పండగ జరిగింది. అదేంటంటే మామిడిపళ్ళ పండగ. అయితే ఈ మామిడిపళ్ళ పండగలో బంధుమిత్రులు ఎంతో సందడి చేశారు. వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి వాయనంలో మామిడి పళ్ళను కూడా చేర్చి ఇచ్చారు. ఈ మామిడిపళ్ళ పండుగకు హీరోయిన్ రవలి కూడా హాజరై ఎంతో సందడి చేశారు. అయితే దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయగా అది ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇది చూసిన అభిమానులు క్రేజీ క్రేజీగా కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం హరిత జగదాత్రి సీరియల్లో నటిస్తున్నారు. అయితే ఈ సందర్భంగా హరిత ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.